అంగన్వాడీలకు కల్పించాలి రిటైర్మెంట్ బెనిఫిట్. అంగన్వాడీలకు వేతనంలో సగం పెన్షన్గా యూనియన్ పోరాడి తీరుతాం. మా న్యాయమైన సమస్యలు పరిష్కరించేంత వరకు సీఎం గారు పాదయాత్రలో ఇచ్చిన
And Helpers Union. వర్ధిల్లాలి Andhra Pradesh Anganwadi Workers and Helpers Union. Zindabad CITU. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రభుత్వం మొండి వైఖరి. పోరాడతాం, పోరాడతాం. రాజ్యం ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ఈ రోజుకి 27వ రోజుకి సమ్మెలోకి మేము వచ్చి ఉన్నాం. సమ్మెలోకి వచ్చినప్పుడు మేము న్యాయబద్ధంగానే మేము సమ్మె నోటీస్ ఇచ్చి విధుల్లో నుంచి సమ్మెలోకి వెళ్తున్నామని చెప్పినప్పుడు గవర్నమెంట్ 4 సార్లు కూడా చర్చల పేరుతో మా యూనియన్ నాయకులను పిలిచి, చర్చల పేరుతో పిలిచినప్పుడు మేము అడిగిన డిమాండ్స్ మీద చర్చించకుండా వాళ్ళే ఒక డెసిషన్ తీసుకుని బడ్జెట్ లేదు అని ఒకే ఒక నెపంతో 4 సార్లు కూడా మా న్యాయమైన సమస్యలు పరిష్కరించకుండా చర్చలు విఫలం చేశారు. అయితే ఈ రోజున మేము అంగన్వాడీలో ఒకటే చెప్తున్నాం, మేము గౌరవ వేతనం తీసుకుంటున్నాం, మేము పే స్కేల్ ఏం తీసుకోవట్లేదు, మేము హార్డ్వేర్యంతో బ్రతుకుతున్నాం. కాబట్టి ఫస్ట్ గవర్నమెంట్ ఏం చేసింది, అంగన్వాడీ కేంద్ర తాళాలు పగలగొట్టించింది. అంగన్వాడీ కేంద్ర తాళాలు పగలగొట్టినప్పుడు మేము చేసే విధంగా 4 డిపార్ట్మెంట్లని మా పనులకు వినియోగించారు. కానీ ఏ ఒక్క అంగన్వాడీ సెంటర్నైనా అంగన్వాడీ కార్యకర్తలు నడిపించిన రీతిగా గవర్నమెంట్ నడిపించగలిగిందా? ఏ ఒక్క బెనిఫిషియర్కైనా సరైన సేవలు సక్రమంగా అందించగలగలేదు. గవర్నమెంట్ ఈ విషయంలో ఫెయిల్యూర్ అయింది. ఇంకోటి ఏంటంటే ఈ రోజున ఎస్మా చట్టం తీసుకొచ్చామని చెప్తుంది. కార్మికులంగా మేము ఉన్నాం, యూనియన్గా మేము ఉన్నాం. అలాంటి మాకు పే స్కేల్ కాకుండా గౌరవ వేతనం తీసుకునే మాకు ఎస్మా చట్టం ఏ విధంగా పనిచేస్తుందని మేము అడుగుతున్నాం. మా జీతాలు పెంచమంటేనేమో బడ్జెట్ లేదంటారు. వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఖర్చు చేసే ఈ గవర్నమెంట్కి అంగన్వాడీల విషయానికి వచ్చేసరికి మొండి చేయి చూపిస్తుంది. ఎందుకని? ఆ రోజు పాదయాత్రలో మీరే చెప్పారుగా, తెలంగాణ కంటే అదనంగా వేతనాలు ఇస్తామని చెప్పారు కదా. అక్క చెల్లెమ్మలకు బిల్లులు పడలేదు, నేనైతే రాగానే బిల్లులన్నీ ఇచ్చేస్తానని ఆ రోజు మీరు చెప్పింది ఒకసారి గుర్తు చేసుకోమని గవర్నమెంట్ మేము అడుగుతున్నాం. మేము న్యాయపరంగా కనీస వేతనానికి మేము అర్హులమని, విపరీతంగా పెరిగిన ధరలకు అనుగుణంగానే మా కుటుంబం బ్రతకడానికే మేము అడుగుతున్నాం. అలాగే గ్రాడ్యుటీ, సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని మాకు కూడా అమలు చేయమని అడుగుతున్నాం. మినీ అంగన్వాడీ సెంటర్ని మెయిన్ సెంటర్గా మార్చమని చెప్తున్నాం. మేము అడిగిన ప్రతి ఒక్క డిమాండ్లో న్యాయం ఉంది. గవర్నమెంట్ ఇప్పటికైనా స్పందించి ఎస్మాలు మా మీద ప్రయోగించే ప్రయత్నం చేయకుండా మీరు మాకు ఏం చేయాలి, అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించే దిశగా యోచన చేయకపోయినట్లయితే ఇదే సమ్మెను మేము నిరవధికంగా కొనసాగించి అంగన్వాడీలమైన మేము మీరు ఎలా ఆ రోజు అడిగారో ఒక్క ఛాన్స్ ఇమ్మని, మీకు ఇచ్చిన ఒక్క ఛాన్స్తోనే మిమ్మల్ని మరలా ఇంటికి పంపించే ప్రయత్నం అయితే మేము ఖచ్చితంగా చేసి తీరుతామని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సమ్మె సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళు పెంచి మమ్మల్ని మా సమ్మెను విరమింప చేయాలని గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం.